ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయి ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. CREDAI Vijayawada property show.
బంగ్లాదేశ్లో పరిస్థితులు మళ్లీ నివురుగప్పిన నిప్పులా మారాయి. విద్యార్థి నాయకుడు షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్యతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తారాస్థాయికి చేరాయి. అయితే ఈ ఆందోళనలు భారత్ వైపు మళ్లటం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇంక్విలాబ్ మోంచా అనే సంస్థ చేసినటువంటి తాజా డిమాండ్లు రెండు దేశాల మధ్య సంబంధాలపై నీలి నీడలు కమ్ముకునేలా చేస్తున్నాయి. షరీఫ్ ఉస్మాన్ హాదీ మరణానికి న్యాయం చేయాలని కోరుతూ ఇంక్విలాబ్ మోంచా తన ఆందోళన కొనసాగిస్తోంది. తాజాగా యూనస్ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసింది. నిందితులను, వారికి సహకరించిన వారిని 24 గంటలు అరెస్ట్ చేయాలని అల్టిమేటం జారీ చేసింది. కానీ ఈ నిరసన జ్వాలలు ఇప్పుడు భారతీయుల వైపు మళ్ళాయి. హాదీ హత్య నేపథ్యంలో తాత్కాలిక ప్రభుత్వంపై మండిపడుతున్న ఇంక్విలాబ్ మోంచా తాజాగా భారతీయులపై తీవ్ర వ్యతిరేకతను వెళ్లగక్కింది. బంగ్లాదేశ్లో నివసిస్తున్న భారతీయుల వర్క్ పర్మిట్లను తక్షణమే రద్దు చేయాలని యూనస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు ప్రభుత్వానికి హెచ్చరికలు కూడా జారీ చేయటం ఇక్కడ గమనించాల్సిన విషయం. కేవలం వర్క్ పర్మిట్ల రద్దే కాదు, మాజీ ప్రధాని షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించే విషయంలో కూడా వారు భారత్ను టార్గెట్ చేశారు. ఒకవేళ భారత్ గనుక షేక్ హసీనాను అప్పగించడానికి నిరాకరిస్తే అంతర్జాతీయ న్యాయస్థానంలో భారత్పై కేసు వేయాలని ఇంక్విలాబ్ మోంచా డిమాండ్ చేస్తోంది. ఈ డిమాండ్లతో పాటు సోమవారం రోజు భారీ ఎత్తున ఆందోళనలకు ఇంక్విలాబ్ మోంచా పిలుపునిచ్చింది. అసలే అస్థిరతతో కొట్టుమిట్టాడుతున్న బంగ్లాదేశ్లో ఈ తాజా పరిణామాలు భారత్పై పెరుగుతున్న వ్యతిరేకత ఎలాంటి మలుపు తీసుకుంటుందా అని చెప్పి ఒక చర్చ వినిపిస్తోంది. పెద్ద ఎత్తున అక్కడ ఆందోళనలు జరిగిన విషయం తెలిసిందే. ఎప్పుడైతే హాదీ హత్య జరిగిందో అప్పటి నుంచి కూడా పెద్ద స్థాయిలో అక్కడ ఆందోళనలు కొనసాగుతున్నాయి. హిందువుల మీద దాడి జరుగుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. దీపు చంద్రదాస్ అలాగే ఇంకొక వ్యక్తిని కూడా ఇదే విధంగా వాళ్ళు ఒక సాకును చూపించి దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంక్విలాబ్ మోంచా లేవనెత్తుతున్నటువంటి తాజా డిమాండ్లు ఆందోళన రేకెత్తుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ భారతీయులకు సంబంధించి ఏవైతే వర్క్ పర్మిట్లు ఉన్నాయో వాటిని రద్దు చేయాలని చెప్పి యూనస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అంటే భారతీయుల మీద వాళ్ళు ఎంత వ్యతిరేకత చూపిస్తున్నారో, భారతీయుల మీద వాళ్ళు ఎంత అసూయ ద్వేషాన్ని పెంచుకున్నారో కూడా ఇక్కడ కీలకంగా మారినటువంటి పరిణామం కనిపిస్తుంది. మరొక వైపు భారత్లో తలదాచుకున్నటువంటి హసీనాను అప్పగించాలని కూడా పెద్ద ఎత్తున అక్కడ డిమాండ్లు రేకెత్తుతున్నటువంటి విషయం కనిపిస్తోంది. ఎందుకంటే మరికొద్ది రోజుల్లోనే బంగ్లాదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో దీన్ని ఒక రాజకీయమైనటువంటి ఉద్రేకాల్ని రెచ్చగొట్టే దాంట్లో భాగంగా తమ ఏవైతే స్వార్థం కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం అక్కడ భారతీయుల మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో మొత్తానికి బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. ఇంకా రోజు రోజుకి ఈ ఉద్రిక్తతలు పెంచే విధంగా అక్కడ ఆందోళనలు కనిపిస్తున్నాయి. హిందువుల మీద ఒకవైపు దాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని సిచ్యువేషన్ అయితే అక్కడ కనిపిస్తుంది. ఎప్పుడైతే అక్కడ ఇంక్విలాబ్ మోంచాకు సంబంధించినటువంటి నాయకుడు హాదీ హత్యకు గురయ్యారు. దుండగులు వచ్చి అతన్ని కాల్చేసి వెళ్ళిపోయారు. ఆ దుండగులు కూడా భారత్కి పారిపోయారని చెప్పి ఒక కొత్త వాదం తెర మీదకి తీసుకొచ్చారు. ఎందుకంటే ఇక్కడ ఏ హింస జరిగినా, ఇక్కడ ఎలాంటి ఆందోళనలు జరిగినా మొత్తం కూడా దానికి కారణం భారతే అంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. సో దీన్ని ఎప్పటికప్పుడు భారత్ కూడా తిప్పి కొడతానే ఉంది. కానీ ఇప్పుడు తాజాగా తీసుకొచ్చినటువంటి డిమాండ్లు భారతీయుల మీద ఎంత ద్వేషాన్ని వీళ్ళు నింపుకుని ఉన్నారో కూడా అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ భారతీయుల మీద రక్షణ ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కనుక అక్కడ జీవనం సాగిస్తున్నటువంటి భారతీయ మూలాలు ఉన్న వ్యక్తులు కావచ్చు, ముఖ్యంగా అక్కడ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు కావచ్చు, తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని టార్గెట్ చేస్తూ అక్కడ ఆందోళనలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.